హాయ్ అండి, అందరూ నమస్తే. ఈ వీడియోలో కనబడే బోన్ వచ్చేసరికి బావురుపిల్లుల బోన్ అండి. దీన్ని రామచంద్రపురం నుంచి రాజేష్ గారు ఆర్డర్ ఇచ్చారండి. వీరు అంతకుముందు కోడి పిల్లల బాక్స్ అనేది మన దగ్గర తీసుకున్నారండి. దీన్ని అంతకుముందు నేను చేసిన చిన్న బాక్సులు చేశానండి. ఇది పెద్ద సైజు. దీన్ని పెట్టడం అనేది ఈ విధంగా అనేది పెట్టాలి. ఆ రేకు మీద కాలేసినప్పుడు అది ఏదైనా ఇందులో పడిపోద్ది. నిన్న ఫుల్ వీడియో అనేది మన యూట్యూబ్ ఛానల్లో పెట్టానండి. ఇందులో పిల్ల అనేది పడింది. ఈ వీడియో లాస్ట్లో అనేది మీరు చూడొచ్చు. దీని కొలతలు వచ్చేసరికి పద్దెనిమిది అంగుళాల ఎత్తు, పదిహేను అంగుళాల వెడల్పు, మూడు అడుగులు బారండి. చిన్న బాక్స్ ఏమో తొమ్మిది అంగుళాల వెడల్పు, తొమ్మిది అంగుళాల ఎత్తు, తొమ్మిది అంగుళాల లోతు. ఇదిగోండి, ఇందులో అలా పడింది. నేను ఎవరికి ఏ బాక్స్ చేసినా కానీ ముందుగా ట్రయల్ అనేది వేసి నేను ఇస్తానండి. మళ్ళీ దీన్ని ఎలాగైతే పట్టానో మళ్ళీ అలాగా దీన్ని వదిలేశాను. అలాగే మీలో ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టి ఆల్ అనేది క్లిక్ చేస్తే నేను పెట్టిన ప్రతి వీడియో అనేది మీకు నోటిఫికేషన్లో వస్తుందండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చింది అనుకోండి అండి, please subscribe. Thanks for watching అండి.